నమస్కారం, నేను doctor Srikanth Bathini, consultant nephrologist at KIMS hospital, Gachibowli, Hyderabad. మనం ఈ కాలంలో కిడ్నీ ప్రాబ్లం కొంచెం ఎక్కువగా వింటున్నామండి. కిడ్నీ ప్రాబ్లం వినగానే మనకు గుర్తొచ్చేది క్రియాటినిన్ అనే టెస్ట్. సో ఈ క్రియాటినిన్ అనేది ఏంటి, ఎక్కడి నుంచి ఉత్పత్తి అవుతుంది, అసలు దీనికి అదేంటో ఇవాళ తెలుసుకుందాం. క్రియాటినిన్ అనేది మామూలుగా ప్రతి మనిషిలో ప్రతిరోజు తయారయ్యే ఒక వ్యర్థ పదార్థం. ఇది మన మాంసకృతుల నుంచి అంటే ప్రోటీన్ల నుంచి వెలువడే ఒక వ్యర్థ పదార్థం అనమాట. ప్రధానంగా మన కండల నుంచి ఉత్పత్తి అవుతుంది ఇది. సో కండ నుంచి ఉత్పత్తి అయిన ఈ మలిన పదార్థం రక్తంలోకి వచ్చి రక్తం నుంచి కిడ్నీ ద్వారా మూత్రంలోకి వెళ్ళిపోతుంది. సో ఈ మలినం సక్రమంగా అందరికీ వెళ్ళిపోతున్నంతకాలం రక్తంలో సాధారణమైన లెవెల్లో ఉంటుంది. సాధారణమైన లెవెల్ 0.6 నుంచి 1.1 మిల్లీగ్రామ్స్ పర్ డెసిలీటర్. అదే ప్రెగ్నెంట్ వారికంటే 0.8 కంటే తక్కువే ఉంటుందండి. సో ఈ క్రియాటినిన్ ఎప్పుడైనా పెరిగింది అంటే కిడ్నీ పనితీరు తగ్గిందని మనం ఇండైరెక్ట్గా తెలుసుకుంటాం. క్రియాటినిన్ ద్వారా గ్లోమెరులార్ ఫిల్టరేషన్ రేట్ అంటే కిడ్నీ ఫిల్టరేషన్ కెపాసిటీని అంచనా వేయచ్చు. ఈ కిడ్నీ ఫిల్టరేషన్ కెపాసిటీని అంచనా వేస్తూ కిడ్నీ ప్రాబ్లం ఏ స్టేజ్లో ఉందో గ్రహించవచ్చు అనమాట. సో జిఎఫ్ఆర్ అనే దాన్ని బట్టి మనకి వైద్యంలో మార్పులు వస్తాయన్నమాట. సో ఇంకొక ముఖ్యమైన విషయం ఒకటి ఉంటుందండి ఇందులో. క్రియాటినిన్ అనేది మన కండ నుంచే కాకుండా జంతువుల కండ నుంచి కూడా ఉత్పత్తి అవుతుంది. సో యానిమల్ ప్రోటీన్ అంటే మనం నాన్ వెజిటేరియన్ డైట్ అధికంగా తీసుకున్న నాడు మనకున్న క్రియాటినిన్ కంటే కొంచెం ఎక్కువగా చూపిస్తుంది, ఎందుకంటే కొత్తగా అక్కడి నుంచి కూడా యాడ్ అవుతుంది కాబట్టి. సో అందువల్ల ఎప్పుడైనా మీరు క్రియాటినిన్ టెస్ట్ చేయదలుచుకుంటే దానికి ఒక 2 రోజుల ముందు నాన్ వెజిటేరియన్ డైట్ తీసుకోకుండా వెజిటేరియన్ డైట్ తీసుకొని నీరు మంచిగా తీసుకొని టెస్ట్ చేసుకోవాలి. అలా చేసుకుంటే మీ క్రియాటినిన్ సక్రమంగా తెలుస్తుంది మీకు.